జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే నవజనార్దన ఆలయాలండి. ఈ 9 ఆలయాలు కూడా తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్నాయండి. అలాగే ఈ 9 ఆలయాలను కూడా నారద మహర్షుల వారే ప్రతిష్ఠించారటండి. ఇప్పుడు మొదటిగా ధవళేశ్వరంలో గౌతమి నదీ తీరమున్న ధవళగిరి కొండపై వెలిసిన శ్రీ జనార్దన స్వామి వారి ఆలయాన్ని చూసొద్దామండి. ముందుగా శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారి స్థల పురాణం తెలుసుకుందామండి. పూర్వం ఒకప్పుడు నారదుడు బ్రహ్మదేవుడిని ఇలా అడిగారటండి, గౌతమి నదీ తీరమున గల వేల తీర్థములందు కోరికలు తీర్చే తీర్థం ఏది అని ప్రశ్నించగా అందుకు బ్రహ్మదేవుడు గౌతమి నదీ తీరమున ఉత్తరపు ఒడ్డున జనార్దన క్షేత్రం అనే ఒకటి ఉన్నది అని చెప్పారటండి. చతుర్వేదములు ప్రచండ కాంతులతో బయటకు వచ్చిన వెంటనే వేదములు గ్రహించుటకు మునులు దరిచేరగా ఆ వేదములు వేడి భరించలేక అసమర్థులై నలుదిక్కులకి పారిపోయారటండి. ఆ సమయంలో శ్రీమన్నారాయణ సకల సృష్టికి వేదములు వేడి నుండి రక్షించుటకు సహస్ర బాహువులతో ఒడిసి పట్టుకుని భూమిపై వేద పర్వతముగా నిలిపినటండి. ఆ పర్వతమే ధవళగిరిగా పేరుగాంచిందటండి. ఈ పర్వతమును శ్రీమన్నారాయణుడి వేద సంరక్షణార్థం జనార్దన స్వామిగా వెలిసారటండి. జనార్దన ఆలయాల్లో ప్రథమ స్వరూపుడు శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారండి. అలాగే ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశి రోజున ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవాలు నిర్వహిస్తారండి. అంతేకాదండి, కళ్యాణం అయిన తర్వాత స్వామివారికి రథోత్సవం చేస్తారండి. ఇక్కడ ఒక పెద్ద రథం ఉందండి. ఆ రథంలో రథోత్సవం నిర్వహిస్తారండి. ఈ రథోత్సవ సమయంలో భక్తులు తమ మనసులో ఉన్న కోరికలు మనసులో తలుచుకుని ఒక అరటిపండుని రథం మీదకు వేస్తారటండి. మనసులో ఉన్న కోరికలు నెరవేరుస్తారటండి స్వామివారు. మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చే ఈ స్వామివారిని మనందరం కూడా ఒకసారి దర్శనం చేసుకుందామండి. నవజనార్దన ఆలయాల్లో ధవళేశ్వరం మొదటిదండి. ఇక్కడ స్వామివారి యోగముద్రలో ఉంటారండి. అలాగే ఈ జనార్దన స్వామివారి ఆలయంలో ఆంజనేయ స్వామివారి ఆలయము, ఇంకా వేణుగోపాల స్వామివారి ఆలయము కూడా ఉన్నాయండి. ఈ వేణుగోపాల స్వామివారి ఆలయం ఏదో గుహలోకి వెళ్ళినట్టు ఉందండి. ఇది కొండ మధ్యలో కంట ఉందండి, చూస్తున్నారా? అలాగే ఇక్కడ వేణుగోపాల స్వామివారిని దర్శనం చేసుకుందామండి. ఇప్పుడు మనం మడికి జనార్దన స్వామివారి ఆలయానికి వెళ్ళామండి. ఇది నవజనార్దన ఆలయాల్లో రెండవ ఆలయం అండి. ఆలమూరు మండలంలో మడికి గ్రామంలో ఈ జనార్దన స్వామివారి ఆలయం ఉందండి. ఈ ఆలయంలో స్వామివారు సుదర్శన ముద్రలో దర్శనమిస్తారండి. ఉదయం పూట సూర్యకిరణాలు ఈ స్వామివారిపై పడతాయటండి. అలాగే ఈ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారండి. ఈ జనార్దన స్వామివారిని మనందరం కూడా ఒకసారి దర్శనం చేసుకుందామండి. అలాగే ఈ ఆలయంలోని వేణుగోపాల స్వామివారి ఆలయం కూడా ఉందండి.
ఈ ఆలయ ప్రాంగణంలో శివాలయం కూడా ఉందండి. ఈశ్వరుని కూడా దర్శనం చేసుకుందామండి. ఇప్పుడు మనం మూడవ జనార్దన స్వామివారి ఆలయానికి వెళ్ళామండి. ఇది ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో ఉందండి. ఇక్కడ ఉన్న ఈ జనార్దన స్వామివారు అభయముద్రలో దర్శనమిస్తారండి. ఇక్కడ ఉన్న ఈ స్వామివారికి పాల్గొన్న దశమి నుండి వారం రోజుల పాటు కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారటండి. గ్రహదోషాలు, గ్రహపీడలతో బాధపడుతున్న వారందరూ ఈ జనార్దన స్వామివారి ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల వారికి ఈ బాధలన్నీ తొలగుతాయటండి. విష్ణుమూర్తి యొక్క నామధేయాల్లో 21వ నామధేయమైన జనార్దన అనే నామధేయంతో వాయువ్య దిశ నుండి దక్షిణ దిశ వరకు పవిత్ర గోదావరి నదీ తీరమును ధవళేశ్వరం నుండి కోటిపల్లి వరకు 9 గ్రామాల్లో ఈ జనార్దన స్వామి వారిని నారదుల వారు ప్రతిష్ఠించారటండి. ఇప్పుడు మనం ఆలమూరులో ఉన్న నాలుగవ జనార్దన స్వామివారి ఆలయానికి వెళ్ళామండి. ఇక్కడ స్వామివారు ఉగ్రముద్రలు దర్శనమిస్తారండి. ఇప్పుడు మనం మండపేటలో ఉన్న ఐదవ జనార్దన స్వామివారి ఆలయం చూద్దామండి. ఇక్కడ జనార్దన స్వామివారు భోగముద్రలో దర్శనమిస్తారండి. మండపేట జనార్దన స్వామివారి ఆలయ గోపురం పక్కనే ఒక పెద్ద ఆంజనేయ స్వామివారి విగ్రహం కూడా ఉందండి. ఇప్పుడు మనం ఈ ఐదవ జనార్దన స్వామివారిని కూడా దర్శనం చేసుకుందామండి. అలాగే మండపేట జనార్దన స్వామివారి ఆలయంలో కొన్ని ఇతర ఆలయాలు కూడా ఉన్నాయండి. రమా సత్యనారాయణ స్వామివారి ఆలయము, శివాలయము, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయము, రామాలయము, ఆంజనేయ స్వామివారి ఆలయము ఉన్నాయండి. ఇప్పుడు కపిలేశ్వరపురంలో ఉన్న ఆరవ జనార్దన ఆలయాన్ని చూద్దామండి. ఇక్కడ జనార్దన స్వామి వారు పద్మాసన ముద్రలో ఉంటారండి.
శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి వారిని దర్శనం చేసుకుందామండి. నవజనార్దన ఆలయాల్లో ఇప్పటి వరకు మనం 6 జనార్దన ఆలయాలు చూసామండి. మిగిలిన 3 పార్ట్ 2లో చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ బంధువులకి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.